మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం 12వ భాగం ధ్యానించుకుందామండి. 12వ భాగంలో లోకాంతమును గూర్చిన దర్శనములు అన్నమాట.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
దేవుడు 7వ అధ్యాయం నుంచి దానియేలు గ్రంథంలో దానియేలునకు దర్శనముల ద్వారా లోకాంతమున ఏం జరుగుతుందో ఆయనకి చూపిస్తారండి. అదంతా దానియేలు లిఖిస్తాడనమాట. సో అవి ఈరోజు మనము మెల్లమెల్లగా ధ్యానించుకుందాము. పరిశుద్ధ ఆత్మ దేవుడు మనకి సహాయం చేయాలి. బైబిల్ గ్రంథం ఎప్పుడు సింపుల్గా చదవాలండి. యేసు ప్రభు బోధన కూడా సింపుల్గా ఉంటుంది, కాంప్లికేట్ చేయకూడదు అనమాట. సో ఇప్పుడు 9వ అధ్యాయానికి మనం వచ్చినట్లయితే నిన్నటి దినాన ధ్యానించుకున్నట్లుగా 9వ అధ్యాయంలో దానియేలు ఉపవాస ప్రార్థన చేస్తున్నాడండి. ఎవరి కొరకు అంటే మరి యెరూషలేం నుంచి బాబిలోనియా ప్రవాసంనకు వచ్చిన యూదుల కొరకు, వాళ్ళని మన్నించి తిరిగి మరి యెరూషలేంనకు తీసుకొని పొమ్మని దేవుణ్ణి అడుగుతున్నాడనమాట. మనం కూడా మన దేశం కొరకు అలా ప్రార్థించాలి, మన ప్రజల కొరకు ప్రార్థించాలి. మీరు 9వ అధ్యాయం 19 నుంచి చదివితే, ప్రభువా మా పాపాలని క్షమించండి, మా మీద దయ చూపించండి. అలాగే 20వ వచనం 21 అలా మనం చదివితే మా ప్రజల పాపాలన్నీ మన్నించండి అని ప్రార్థిస్తాడండి. ఇంకా 21 నుంచి ఈరోజు ధ్యానించుకుందాము. 9వ అధ్యాయం 21, ఓకేనా? అలా దానియేలు ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు చూడండి, పరలోకం కదిలించబడుతుంది. పరలోకం నుండి దేవుడు గాబ్రియేలు దూతను పంపిస్తారండి. ఇలాంటి ఉపవాసం మీరు చేయాలి. పరలోకం నుంచి దేవదూత వచ్చి మీకు వచ్చిన దర్శనాలకి వివరణ ఇవ్వాలన్నమాట. మీరు దర్శనాల్ని చూడాలి, పరలోకాన్ని గురించిన దర్శనాలు. మీ హృదయము మీ మనసు అంతా దేవుని మీద దేవుని వాక్యంతో నింపబడినప్పుడు అప్పుడు మనకి దర్శనాలు కలలు వస్తాయండి. ఒక స్పాంజ్ నీళ్ళలో వేసినప్పుడు ఎట్లా పీల్చుకుంటుంది నీళ్ళని, మన మనస్సు నిండా దేవుని వాక్యం, హృదయం నిండా దేవుని వాక్యం. ఈ లోకంలో జీవిస్తున్న ఈ లోకానికి చచ్చిన వాళ్ళలాగా మనం ఉండాలి. దేవుని బిడ్డలుగా దేవుని జ్ఞానంతో నింపబడాలి. అప్పుడు ఈ లోక విషయాన్ని బట్టి మనకి చింత ఉండదు.
అన్న ఉండని ఉండకపోని, ఎవరు మాట్లాడని మాట్లాడకపోని, మనుషులు ఎంత అండి ఈరోజు మాట్లాడతారు రేపు మాట్లాడ, let them go. మనం దేవుణ్ణి పట్టుకొని ఉండాలి, దేన్ని గురించి చింతించకూడదు అనమాట. గాబ్రియేలు దూత ఆయన చెంతకొచ్చాడు. మీరు మెల్లగా చదవండి దయచేసి. అప్పుడు దూత ఏమంటాడంటే, దేవునికి నువ్వంటే చాలా ఇష్టము, ఇదిగో నేను నీకు ఏ దర్శనాన్ని నువ్వు చూసావో వాటిని వివరించడానికి వచ్చాను అని చెప్తాడనమాట. చెప్పి అక్కడ ఏముంటుందంటే, అంతా చెప్పడం లేదు. 9:27కి వచ్చినట్లయితే ఒక రాజు, వచ్చుచున్న రాజు అని ఉంటుందన్నమాట. అంటే అంత్యక్రీస్తుని గురించి చెప్తున్నారనమాట. వచ్చుచున్న రాజు వస్తాడు, ఆయన వచ్చేసి అనేక మందితో ఆయన పొత్తు కుదుర్చుకుంటాడంట. ఆ విషయాన్ని యేసు ప్రభు కూడా మత్తయి సువార్త 24:15 చెప్తాడండి. పరిశుద్ధ స్థలం నందు ప్రవక్తయగు దానియేలు వచించినటువంటి వినాశనాన్ని మీరు చూస్తారు. పరిశుద్ధ స్థలం అంటే యెరూషలేం అండి. దానియేలు వచించిన వినాశనం అంటే దానియేలు 9:27లో ఏదైతే చెప్పాడో, అంటే గాబ్రియేలు దూత ఆయనకు చెప్తుంటే ఆయన రాస్తున్నాడు అనమాట. ఏం చెప్పాడంటే, ఆ రాజు అంటే అంత్యక్రీస్తు అనమాట. ఆయన యెరూషలేంలోకి వస్తాడు. యెరూషలేంలోకి వచ్చిన తర్వాత అనేక మంది రాజులతోటి పొత్తు కుదుర్చున్న తర్వాత 7 సంవత్సరాల పరిపాలన అనమాట. సంఘం ఎత్తబడుతుంది. ఆ యేసు ప్రభు మేఘాల్లో వచ్చినప్పుడు 7 సంవత్సరాలు అక్కడ ఉంటారు, ఎత్తబడిన సంఘం అన్నమాట. అప్పుడు క్రింద మరి సైతాన్ పుత్రుడు అంత్యక్రీస్తు 7 సంవత్సరాలు పరిపాలన చేస్తాడండి. అందులో సగభాగం అంటే 3.5 సంవత్సరాలు ముగిసిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే దేవాలయం, యెరూషలేం దేవాలయంలోనికి ప్రవేశిస్తాడు. అక్కడ ఇంకెవరూ బలులు అర్పించకూడదు, దేవునికి ఆరాధన జరగకూడదు. అక్కడ ఆ యెరూషలేం దేవాలయంలో బలిపీఠం మీద జుగుప్సాకరమైన విగ్రహాన్ని నెలకొల్పుతాడంట. అర్థమైందా? ఇది ఎక్కడ ఉంది అని అంటే ఇదే మాట ఇంకొక చోట ఎక్కడుందో చూడాలండి. Scripture should be tested by another scripture అన్నమాట. ఎక్కడ ఉంటుందంటే, ప్రభు నాకేం చెప్పారంటే, నీవు మక్కబీల గ్రంథంలోనికి వెళ్ళమ్మా అని. మక్కబీల గ్రంథంలో 1వ అధ్యాయంలో మనం చదివితే అక్కడ సెల్యూకస్ వంశానికి చెందినటువంటి యాంటియోకస్ ఎపిఫానిస్ అన్నమాట. ఎపిఫానిస్ 4 ఆయన క్రీస్తు పూర్వం 175లో ఆయన యెరూషలేంలోనికి వచ్చేస్తాడండి. యెరూషలేంలోకి వచ్చిన తర్వాత దేవాలయంలో అన్నీ దోచుకుంటాడు. నెబుకద్నెజర్ ఎలా దోచుకున్నాడో ఈయన కూడా అన్నీ దోచుకుంటాడనమాట. ఈయన ఎవరంటే సిరియా రాజండి. సిరియా నుంచి యెరూషలేం ప్రక్కనే ఉంటుంది, మీరు మ్యాప్లో చూస్తే. అన్నీ దోచుకుంటాడు. ఆ తర్వాత ఏం చేస్తాడంటే 1వ అధ్యాయం అంతా చదివితే మక్కబీల మొదటి గ్రంథంలో మొదటి అధ్యాయం అన్నమాట. చదవాలి, చాలా ముఖ్యమైనది అది. అప్పుడు ఏం జరిగింది అంటే ఆయన యెరూషలేం దేవాలయంలోనికి వచ్చి అన్నీ దోచుకుంటాడు. అంతవరకే ఆగడండి. ఆ తర్వాత ఏం చేస్తాడంటే ఇంకా ధర్మశాస్త్రం అంతా దొరికినవి దొరికినట్లుగా కాల్చేస్తాడనమాట, కాల్చేపిస్తాడనమాట. ధర్మశాస్త్రాన్ని కాల్చేయించి ఎవరు పిల్లలకి సున్నతి చేయకూడదు అని, ఎవరైనా చేశారు అని తెలిస్తే పసిపిల్లలండి 8వ రోజు పుట్టిన 8వ రోజున సున్నతి చేస్తారు కదా, ఈ అబ్బాయికి సున్నతి చేశారు అని తెలియగానే ఆ అబ్బాయిని తల నరికేసి ఆ తలని తల్లుల మెడలకి కట్టేవాడంట. ఎంత క్రూరుడో చూడండి. ఒక వ్యక్తి క్రూరంగా ఉన్నాడంటే వాళ్ళలో పనిచేసే ఆత్మ అంత్యక్రీస్తు ఆత్మ, కరుణ లేకుండా, భార్య పట్ల కావచ్చు, ఇంకెవరి పట్లైనా కావచ్చు. కానీ ఒక వ్యక్తి కరుణ కలిగి ఉన్నాడంటే అది దేవుని పుత్రుడైన యేసుక్రీస్తు ఆత్మ, కరుణామయుడు దేవుని పుత్రుడైన యేసుక్రీస్తు, సైతాన్ పుత్రుడైన అంత్యక్రీస్తు యాంటీ క్రైస్ట్ అంటే క్రీస్తుకున్న లక్షణాలు వ్యతిరేకమైన. ఈయన ఎంత ప్రేమ, ఈయన అంత క్రూరుడు అనమాట. తర్వాత ఏం చేస్తాడంట, 1 మక్కబీలు 1వ అధ్యాయం 54 వచనం అండి. ఈ రాజు యాంటియోకస్ ఎపిఫానిస్ దేవాలయంలోనికి ప్రవేశించి బలిపీఠం మీద జుగుప్సాకరమైన విగ్రహమును నెలకొల్పెను. సేమ్ ఇదే వర్డ్ ఇక్కడ ఉంటుందన్నమాట. దానియేలు 9:27లో ఉంటుంది. ఇది జరిగిపోయిందండి. ఇది జరిగిపోయింది. ఏది? మక్కబీల గ్రంథం జరిగిపోయింది క్రీస్తు పూర్వం 175. మలాఖీ గ్రంథం ఏంటంటే 400 క్రీస్తు పూర్వం ఆయన ప్రవచిస్తాడు. ఆ 400 తర్వాత ఏం జరిగింది యేసుప్రభు పుట్టే వరకు మక్కబీల గ్రంథంలో ఉంటుందన్నమాట. అందుకే మక్కబీయ గ్రంథాన్ని చదవాలండి. 1600 సంవత్సరాలు ఉన్నాయి మక్కబీల గ్రంథం. తర్వాత చించేస్తే అప్పుడు ఏం జరిగింది దేవుని యొక్క దేశంలో, ఇజ్రాయెల్ దేశంలో, దేవుని రాజ్యంలో ఏం జరిగింది అని అంటే, ఇప్పుడు మనం 2వ అధ్యాయం దానియేలు గ్రంథంలో 2వ అధ్యాయానికి వెళ్దామండి. అక్కడ రాజుకు ఒక కల వస్తుంది కదా, ఆ కళని వివరిస్తాడు కదా దానియేలు. ఏమని వివరిస్తాడంటే, మహారాజా మీరు కలలో ఒక ప్రతిమ చూశారు, దాని తల బంగారంతో, చెస్ట్ చేతులు వెండితో, క్రింది భాగం కంచుతో, కాళ్ళు ఇనుముతో, పాదాలు ఇనుము బంకమట్టి అని. అయితే ఈ తల ఏంటి అంటే మీరే మహారాజా. ఇప్పుడు బాబిలోనియా సామ్రాజ్యం పరిపాలిస్తుంది ప్రపంచాన్ని, అది మీరన్నమాట. అంటే మీ పరిపాలన స్వర్ణయుగంలాగా ఉందని. తరువాత మీ తర్వాత బాబిలోనియా తర్వాత ఇంకా నెక్స్ట్ రాజులు అన్నమాట. ఎవరు అనంటే పారసిక రాజులు కొరేషు, ఆ తర్వాత దర్యావేషు, ఇద్దరు అన్నమాట. 6వ అధ్యాయం దానియేలు గ్రంథంలో 6 నుంచి ఉంటుందన్నమాట. బాబిలోనియా నుంచి అధికారము, బాబిలోనియా పతనమైపోయి త్రాగుడు వలన, మరి దేవుని పాత్రలో తాగడం వలన, దేవుని ధిక్కరించడం వల్ల పతనమైపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ పారసిక రాజులు, వాళ్ళ పరిపాలన ఎలా ఉంటుంది అంటే అది వెండిలాగా అని చెప్తాడు. మరి పారసికుల రాజుల తర్వాత కంచు అంటే అది ఎవరి పరిపాలన అంటే గ్రీస్ పరిపాలన అండి. గ్రీస్ పరిపాలన ఎవరు రాజు అంటే అలెగ్జాండర్ రాజు అనమాట. ఈ మక్కబీల గ్రంథంలో ఉంటుందన్నమాట. ఈ 4 ఆయన చూస్తాడు. నలుగురు రాజులు, బాబిలోనియా రాజులు, ఆ తర్వాత పారసిక రాజులు, ఈ రెండు రాజుల గురించి దానియేలు గ్రంథంలో ఉంటుంది. మరి అలెగ్జాండర్ గ్రీస్ రాజు, రోమ్ సామ్రాజ్యం, రోమ్ చక్రవర్తులు, రోమా చక్రవర్తులు పరిపాలన మక్కబీల గ్రంథంలో ఉంటుందండి. అది చదవకుండా బైబిల్ గ్రంథం ఇన్కంప్లీట్గా ఉంటుందన్నమాట. దాన్ని చదవాలి. ఇప్పుడు మక్కబీల గ్రంథం మొదటి అధ్యాయంలో మీరు చదివితే, 1వ అధ్యాయం 1వ వచనం నుంచి చదివితే అక్కడ అలెగ్జాండర్ గురించి రాయబడి ఉంటుందండి. ఈ పారసిక రాజులు పడిపోయే కాలం అన్నమాట. ఎప్పుడు పడిపోయినారు అని అంటే క్రీస్తు పూర్వం 333లో గ్రీస్ దేశం నుంచి అలెగ్జాండర్ the great ఆయన ఒక్కొక్క దేశాన్ని జయిస్తూ ఇక్కడికి వచ్చాడనమాట. యూదా దేశానికి వస్తాడు. ఆ యూదా దేశం మీద ఆయన కత్తి ఎత్తుతాడనమాట, దాన్ని ఆక్రమించుకుంటాడు. ఎప్పుడైతే దేవుని యొక్క దేశం మీద ఆయన కత్తి ఎత్తుతాడో, కానీ దేవాలయాన్ని మాత్రం నాశనం చేయడండి నెబుకద్నెజర్ల రాజులాగా. అప్పుడు ఆయనకి శిక్షగా దేవుడు జబ్బునిస్తాడంట. ఆయన సిక్ అయిపోతాడు 32 సంవత్సరాల వయసులో అండి. ఎందుకు జరిగింది ఇది చరిత్రలో దొరకదు, కానీ బైబిల్ గ్రంథంలో దొరుకుతుందండి. ఆయనకి ఎప్పుడైతే సిక్ అయిపోతాడో అప్పుడు ఆయన ఈ యూదా దేశానికి క్రింద ఉంటుంది ఈజిప్ట్, ఐగుప్త్, అక్కడ వెళ్ళి అలెగ్జాండ్రియా పట్టణాన్ని కట్టించుకొని అక్కడ ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటాడనమాట. తీసుకున్నా కూడా ఆయన చనిపోవడం తథ్యం. మంచి డాక్టర్స్ వచ్చేస్తారు. అప్పుడు ఆయన చనిపోతాడని తెలిసి తనతో పాటు ఉన్నటువంటి నలుగురు సైన్యాధికారులు, ఆయనకి విస్తారమైన సైన్యం కదండి, ఆ సైన్యానికి నలుగురు సైన్యాధికారులు అనమాట. వాళ్ళకి తాను జయించినదంతా కూడా వాళ్ళకి పంచిస్తాడండి. ఎందుకంటే ఆయన కాపురం చేయలేదు భార్యతో అనమాట, పిల్లలు పుట్టలేదు ఆయనకి. కానీ సిక్కుగా ఉంటాడు చూడండి ఇక్కడ.
అప్పుడు భార్య అక్కడి నుంచి వస్తుందన్నమాట, గ్రీస్ నుంచి వచ్చి ఆయనతో కాపురం చేస్తే ఆయన చనిపోయిన తర్వాత కొడుకు పుడతాడంటండి ఆయనకి, అలెగ్జాండర్ the four అని పిలుస్తారంట. కానీ ఇప్పుడు ఈ రాజ్యాన్ని తాను సంపాదించిన రాజ్యం అంతా నలుగురు సైన్యాధికారులకు పంచిస్తాడు. వాళ్ళలో ఒక సైన్యాధికారి పేరు సెల్యూకస్, ఇంకొకరు టాలమీ, ఇంకొకరు టైకిమాకస్, ఇంకొకరు కెసాండర్. 4000 సంవత్సరాల యెరూషలేం వైభవ చరిత్రలో నేను ఇవన్నీ రాశానండి. ఈ నలుగురికి పంచిస్తాడనమాట. పంచి ఇచ్చినప్పుడు ఇంకా సిరియా వచ్చేసి సెల్యూకస్లకు వస్తుందండి, ఎస్ఎస్ గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈజిప్ట్ వచ్చేసి టాలమీస్కి వస్తుంది అనమాట. అట్లా అందరికీ వచ్చేస్తుంది. అయితే ఈ అందరిలోకి ఇంకా అతి క్రూరుడు ఎవరంటే సెల్యూకస్. సైన్యాధికారులు అంటేనే క్రూరులు, చంపడమే చంపడం కదా. అయితే ఈ సెల్యూకస్ ఎంత క్రూరుడు అంటే వాళ్ళకి సిరియా వస్తుందండి, ఎస్ఎస్ సిరియా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత టాలమీస్ నుంచి ఐగుప్తు వాళ్ళకి ఏది ఇచ్చాడో వచ్చిందో అది కూడా యుద్ధం చేసి దోచుకుంటారనమాట. చూడండి, వాళ్ళు సైన్యాధికారులు కూడా ఇంత ధనాశ అనమాట. పాపం గుండె చెదిరి టాలమీస్ వాళ్ళు పారిపోతారంట. ఇప్పుడు ఈ సెల్యూకస్ కోవలో నుంచి పాపపు పిలకలాగా యాంటియోకస్ ఎపిఫానిస్ వస్తాడనమాట. ఈయన 175 క్రీస్తు పూర్వం 175లో యెరూషలేం దేవాలయంలో ప్రవేశించి అక్కడ అంత ధర్మశాస్త్రం లేదు, అక్కడ విశ్రాంతి దినం పాటించకూడదు, సున్నతి చేయకూడదు, ఇంకా పందుల్ని పెట్టి పందుల్ని ఆహారం తినాలి, భుజించాలి అని జుగుప్సాకరమైన విగ్రహాల్ని పెడతాడనమాట. ఆరాధించండి అన్నప్పుడు అప్పుడు మత్తతి అనే యాజకుడు మేల్కొంటాడండి. అగ్నితో రగిలించబడతాడు. ఆయన 5 కొడుకులు కూడా, మూడో కొడుకు పేరు యూదా మక్కబీడు అనమాట. వాళ్ళు ఎదిరించి పోరాటం చేసి అప్పుడు తర్వాత మళ్ళీ వాళ్ళ దేవాలయాన్ని శుద్ధి చేసి ఆ దేవాలయాన్ని మళ్ళా ప్రతిష్ఠ చేస్తారనమాట. దాన్ని హనుక్క పండుగ అంటారు. యేసుప్రభ పండుగలో పాల్గొంటారు. అది యోహాను సువార్త 10:22లో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే అలెగ్జాండరు, నలుగురు సైన్యాధికారులు, అందులో నుంచి సెల్యూకస్, ఆ సెల్యూకస్ వంశం నుంచి యాంటియోకస్ ఎపిఫానిస్. ఆయన ఏం చేశాడంటే దేవాలయంలో బలిపీఠం మీద జుగుప్సాకరమైన విగ్రహాన్ని పెట్టి ఆరాధించమన్నాడు. అప్పుడు వీళ్ళు ఎదురు తిరుగుతారనమాట. అది జరిగిపోయిందండి. ఇప్పుడు ఆ మక్కబీలు 1:54 ఇక్కడ చెప్తున్నారనమాట.
ఆయనకి దానియేలుకి చెప్తా ఉన్నారు 27లో, దానియేలు 9:27లో గాబ్రియేలు దూత చెప్తున్నాడు, చివరి రోజులలో సిరియా నుంచే వస్తాడనమాట, ఈ సెల్యూకస్ వంశంలో నుంచి. అప్పుడు ఏం చేశారు, క్రీస్తుపూర్వం 175లో ఈ చివరి రోజులలో కూడా అక్కడి నుంచే వస్తాడు. వచ్చి ఆయన యెరూషలేంలోనికి ప్రవేశించి అక్కడ విగ్రహాల్ని పెడతాడు, జుగుప్సాకరమైన విగ్రహాల్ని పెట్టి ఆరాధించమంటాడు. మొదటి 3.5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత సెకండ్ హాఫ్లో అనమాట. కానీ తర్వాత ఆయనకి ఏం జరుగుతుంది చూడండి. ఇది మరి అలెగ్జాండరు, ఆయన నలుగురు సైనికులు, ఆయనలో నుంచి సెల్యూకస్ నుంచి వచ్చిన యాంటీయోకస్ ఎపిఫానిస్ అని ఎలా అనంటే మనం ఇప్పుడు 8వ అధ్యాయానికి వెళ్ళాలండి. దానియేలు గ్రంథం 8వ అధ్యాయం అన్నమాట. అక్కడ దానియేలు ఇంకొక దర్శనాన్ని చూస్తాడు. అక్కడ ఏంటంటే ఆయన ఒక సూజన్ పట్టణంలో, అంటే పారసిక దేశం అండి, సూజన్ పట్టణంలో ఊలై అనే ఒక నది ఒడ్డున ఉంటాడు దర్శనంలో. అక్కడ ఆయన ఒక పొటేల్ని చూస్తాడు, ఒక మేకపోతుని చూస్తాడనమాట. పొటేలుకి 2 కొమ్ములు ఉంటాయన్నమాట. ఆ ఒక కొమ్ము పెద్దగా ఉంటుంది, ఒక కొమ్ము చిన్నగా ఉంటుంది అనమాట. నేను 2017లో ఇదంతా చెప్పానండి. రేపు మీకు ఎపిసోడ్ నంబర్ చెప్తాను, మీరు చూడండి. అప్పుడు అన్ని క్లిప్పింగ్స్తో చెప్పాను. ఇప్పుడేమో ఏ క్లిప్పింగ్స్ పెట్టడానికి మాకు లేదనమాట, ఇప్పుడు రూల్ లేదండి. మీరు చూడండి. ఇంక ఇప్పుడు పొటేలు కదా, గొర్రె పొటేలుకి 2 కొమ్ములు ఉన్నాయి. ఒకటి చాలా పెద్దగా ఉంటుంది, ఒకటి చిన్నగా ఉంటుంది అనమాట. ఈ చిన్నగా ఉన్నది ఏంటంటే పారసిక రాజులు దానియేలు 6 నుంచి ముందు మాదియా రాజు, మాదియా రాజు ఏంటంటే దర్యావేష్ అనమాట. ఆ తర్వాత పెద్దగా ఉన్నది కోరేష్ అనమాట. ఈ మాదియా పారసిక రాజులు పొత్తు కలుపుతారనమాట, ఒకటిగానే ఉంటారు. సో ఆ తర్వాత ఈ పొటేలు ఇలా అంత ప్రపంచం అంతా తిరుగుతుంది, అంటే పారసిక రాజులు పరిపాలిస్తారు. ఆ తర్వాత ఆయన ఏం చూస్తాడంటే మేకపోతుని చూస్తాడు. ఈ మేకపోతు ఏంటంటే గ్రీస్ దేశపు రాజులు అనమాట. ఈ మేకపోతుకి ఒక్క మధ్యలో మేకకి యాక్చువల్గా అయితే 2 ఉండాలి కొమ్ములు కదా, ఒక్కటే పెద్దగా ఉంటుంది అనమాట, చాలా పెద్దగా ఉంటుంది. మీరు క్లిప్పింగ్లో చూడండి, మీరు గూగుల్లో దానియేలు 9 అని చాప్టర్ అని చెప్పేసి మీరు చూడండి, పెద్ద కొమ్ము అనమాట. ఈ పెద్ద కొమ్ము ఈ మేకపోతు ఎవరంటే గ్రీస్ దేశపు రాజు అండి, అలెగ్జాండర్ అనమాట. అలెగ్జాండర్ పెద్ద కొమ్ము అంటే అన్ని దేశాలని జయించుతూ వస్తున్నాడు. ఆ కొమ్ము విరిగిపోతుంది అనమాట. విరిగిపోయినప్పుడు ఆ కొమ్ము స్థానంలో 4 కొమ్ములు పుడతాయి. అంటే అలెగ్జాండర్ చనిపోయిన తర్వాత నలుగురు సైన్యాధికారులు అనమాట, సెల్యూకస్, టాలమీ, టైకిమాకస్, కెసాండర్. ఈ 4 కొమ్ముల్లో నుంచి సెల్యూకస్ ఒక కొమ్ముకి ఇంకో చిన్న కొమ్ము పుడుతుందంట. ఇప్పుడు ఈ చిన్న కొమ్ము అనేది అంత్యక్రీస్తు. మీరు జాగ్రత్తగా చదవండి. 8వ అధ్యాయంలో 9 నుంచి 12 వరకు సేమ్ దానియేలు 9లో ఏముందో 8లో కూడా అలాగే ఉంటుందండి. ఈ 4 కొమ్ములు, పెద్ద కొమ్ము వచ్చి మేకపోతుకి అలెగ్జాండర్ the great. ఆ పెద్ద కొమ్ము అయిపోయిన తర్వాత 8వ అధ్యాయమే చెప్తున్నాను, 4 కొమ్ములు పుడతాయి. ఆ 4 కొమ్ముల్లో నుంచి ఒక కొమ్ముకి ఇంకో చిన్న కొమ్ము పుడుతుంది అనమాట. ఈ చిన్న కొమ్ము ఎట్లా ఉన్నాడంటే దేవుణ్ణి ఆయన సవాల్ చేశాడు అని ఉంటుందండి ఇక్కడ 8వ అధ్యాయంలో 9 నుంచి 12 వరకు దేవుని సైన్యాన్ని సవాలు చేశాడు అని ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఆయన టైం వచ్చినప్పుడు ఆయన చంపబడ్డాడు అని ఉంటుందన్నమాట. అయితే మీరు 7వ అధ్యాయంలో 9 నుంచి మీరు చదివితే దర్శనం, తుది తీర్పు దర్శనం ఉంటుంది కదండి. ఆ దర్శనంలో సింహాసనాలు వేస్తారు. తండ్రి కూర్చున్నాడు, శాశ్వత జీవి యేసు ప్రభు నరపుత్రుడు కూర్చున్నాడు అనమాట. ఆ తర్వాత అగ్ని వాళ్ళ సింహాసనాల క్రింద నుంచి వస్తుంది. వాళ్ళ సింహాసనాల అగ్ని, చక్రాల అగ్ని, వాళ్ళ అగ్ని, ఆ అగ్ని నది ప్రవహిస్తుంది. ఆ నది, ఆ అగ్నిలోనికి ఈ చిన్న కొమ్ము ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడనమాట. ఆ చిన్న కొమ్ము వేయబడుతుంది, అందులో వేయబడుతుంది అనమాట. అంటే దుష్టుడు మరణిస్తాడు అని ఉంటుంది. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో మీరు చదివితే అక్కడ అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త, యాంటీక్రైస్ట్ అండ్ ఫాల్స్ ప్రాఫెట్, వాళ్ళిద్దరు కూడా వాళ్ళు అగ్నిగుండంలోనికి వేయబడతారని ఉంటుందన్నమాట. 20లో సైతాన్ కూడా అగ్నిగుండంలోనికి వేయబడతాడని ఉంటుంది. అందుకే జాగ్రత్తగా చదవాలండి. మక్కబీల గ్రంథం చదవకపోతే మరి దానియేలు 2వ అధ్యాయంలో చెప్పినటువంటి 4 అన్నమాట, బంగారు తల, వెండి, ఈ రెండే ఉంటాయి. బాబిలోనియా సామ్రాజ్యం, తర్వాత పారసిక. ఆ తర్వాత మక్కబీల గ్రంథంలో మూడోది ఏంటంటే కంచు సామ్రాజ్యం, అంటే గ్రీస్ సామ్రాజ్యం, అలెగ్జాండర్, ఆయన నలుగురు సైన్యాధిపతులు. ఆయన నలుగురు సైన్యాధిపతుల్లో సెల్యూకస్ వంశంలోంచి యాంటీయోకస్ ఎపిఫానిస్ మక్కబీలో ఉంటుంది. ఇంకా చివర్లో చదివితే అక్కడ రోమా సామ్రాజ్యం కూడా వస్తుందన్నమాట. రోమా సామ్రాజ్యం అధికారంలోనికి వస్తుంది యేసు ప్రభు పుట్టేనాటికి, క్రీస్తుపూర్వం 63 నుంచి అన్నమాట. ఈ యూదా దేశం మీద రోమా సామ్రాజ్యం, అంటే మొత్తం ప్రపంచాన్నే రోమా సామ్రాజ్యం పరిపాలిస్తుంది అన్నమాట. మీరు ఇవన్నీ మెల్లమెల్లగా చదువుకోండి, మీకు అర్థమవుతుంది. ఏదేది చదవాలి అంటే మక్కబీల గ్రంథాన్ని చదవాలండి. కనీసం 1వ అధ్యాయాన్ని చదవండి. అక్కడ అలెగ్జాండర్, ఆయన తర్వాత ఆయన నలుగురు సైన్యాధిపతులు, అందులో మరి సెల్యూకస్ వాళ్ళు అనమాట. వాళ్ళకి అలెగ్జాండర్ ఏమో ఆయన సిరియా అదంతా ఇస్తాడండి. టాలమీస్కేమో మరి ఈ దేశం ఇదంతా ఈజిప్ట్ ఇవన్నీ వస్తాయన్నమాట. కానీ వీళ్ళే ఆక్రమించుకుంటారనమాట.
ఇది మనం మరి మక్కబీల గ్రంథంలో చదవాలి. అలాగే ప్రకటన గ్రంథం అంటే దర్శన గ్రంథం అండి. 13వ అధ్యాయాన్ని చదివితే అక్కడ యోహాను చూస్తున్నాడు అనమాట. ఏం చూస్తున్నాడంటే 2 మృగాల్ని చూస్తున్నాడు. మొదటి మృగము సముద్రంలోంచి వస్తుందన్నమాట. ఆ మృగానికి మరి 10 కొమ్ములున్నాయి, 7 తలలున్నాయి. 10 కొమ్ములు అంటే అధికారం, 10 రాజ్యాలు అన్నమాట. ఆ తర్వాత 7 తలలున్నాయి. తర్వాత ఒక చిన్న కొమ్ము అక్కడ చూస్తున్నాడు. ఈ చిన్న కొమ్మే అంత్యక్రీస్తు అన్నమాట. ఆ తర్వాత మీరు 13 అధ్యాయంలో చూస్తే అంత్యక్రీస్తు పరిపాలన చివరికి నంబర్ ఇస్తాడు, 66 అనే నంబరు. అందరూ ఆ నంబర్ వేసుకోవాలి, ఆ విగ్రహాన్ని ఆరాధించాలి అని ఉంటుంది. సో మక్కబీల గ్రంథం నుంచి మీరు దానియేలు గ్రంథం నుంచి ఆ తర్వాత ప్రకటన గ్రంథం, ఈ మూడు కలిపి చదివితే సిరియా రాజు అని మరి దానియేలు గ్రంథం 10వ అధ్యాయంలో కూడా ఆ దానియేలు ఉపవాసం చేస్తున్నప్పుడు 11వ అధ్యాయంలో మీరు చదివితే 21, 36, 40 నుంచి 11లో 40 నుంచి 45 వరకు చదివితే అక్కడ సేమ్ ఇదే రాయబడి ఉంటుందండి. అంత్యక్రీస్తు మరి ఎలా పరిపాలిస్తాడు, సిరియా రాజు అని ఉంటుందన్నమాట. సిరియా రాజులే సెల్యూకస్లు. ఆ తర్వాత ఎలా అతడు నాశనం చేయబడతాడు దేవుని చేత అని ఉంటుందన్నమాట. ఈ గ్రంథంలో, దానియేలు గ్రంథంలో మరి అంత్యకాలాన్ని గురించినటువంటి ముఖ్యమైనటువంటి వాక్యాలు నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి. అలాగే యేసుక్రీస్తుని గురించినటువంటి వాక్యాలు కూడా ఏమంటారంటే ఇంగ్లీష్లో క్రైస్ట్ ఆఫ్ డేనియల్ అంటే దానియేలు గ్రంథంలో క్రీస్తు ఎవరు అని. ఇప్పుడు 2వ అధ్యాయంలో ఒక రాయి వచ్చింది, కొండ పగిలి కొండ నుంచి రాయి, అది యేసు ప్రభు అన్నమాట. అలా నేను చదువుతాను, మీరు చూసి మీరు రాసుకొని మళ్ళా మళ్ళా చదవండి, మీకు పూర్తిగా అర్థమయ్యే వరకు 100 సార్లైనా చదవండి. అంత్యక్రీస్తును గూర్చిన ప్రవచనములు దానియేలు 8:9-12 అండి, అంటే 8వ అధ్యాయం అన్నమాట. చిన్న కొమ్ము అని అన్నారు అక్కడ. ఆ 4 కొమ్ములలో ఒకదానికి ఒక చిన్న కొమ్ము పుట్టెను. ఆ తర్వాత 1వ మక్కబీల గ్రంథం అండి, 1వ అధ్యాయంలో 16 నుంచి 54 వరకు, 64 వరకు చదవచ్చు. సిరియా రాజైన యాంటియోకస్ ఎపిఫానస్ 4 యెరూషలేం దేవాలయంలో జుగుప్సాకరమైన విగ్రహమును నెలకొల్పెను. ఆ తర్వాత దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 7 నుంచి 8 వరకు అండి. చిన్న కొమ్ము, 10 కొమ్ముల నడుమ చిన్న కొమ్ము పుట్టెను. తరువాత ప్రకటన గ్రంథం అండి 13లో 1 నుంచి 17. ఆ మృగమునకు 10 కొమ్ములు 7 తలలు ఉండెను.
ఆ తర్వాత దానియేలండి 8:23-26, ఆ కాలం వచ్చినప్పుడు దుర్మార్గుడును మొండివాడును మోసగాడునైన రాజు పొడచూపును, అంత్యక్రీస్తు గురించి. దానియేలు 9:27, ఆ రాజు 7 ఏండ్ల పాటు పెక్కు జనులతో పొత్తు కుదుర్చుకొనును, మత్తయి 24:15 ఉంటుందండి. దానియేలు 11వ అధ్యాయం 21 నుంచి 45 వరకు అండి. అతడు మోసముతో అధికారంను కైవసం చేసుకొనును. ఇవన్నీ కూడా అంత్యక్రీస్తుని గురించినటువంటి ప్రవచనాలండి. ఆ తర్వాత దానియేలు గ్రంథంలో క్రీస్తు, క్రైస్ట్ ఆఫ్ డేనియల్ ఒకసారి చూద్దాం. ముందుగా 2వ అధ్యాయంలో యేసుక్రీస్తుని కొండరాయి అన్నారండి. కొండరాయి కీర్తన 118:22లో ఉంటుంది. ఇంకా 7వ అధ్యాయంలో నరపుత్రుడు మేఘావృతుడై వచ్చుచున్నాడు, మత్తయి 24:30లో ఉంటుంది చూడండి. ఆ తర్వాత 9వ అధ్యాయంలో ప్రభు అభిషిక్తుడగు అధిపతి అని ఉంటుందండి. ప్రభు అభిషిక్తుడు అంటే మెస్సయ్య, యేసు ప్రభు అన్నమాట. ఆ తర్వాత 10వ అధ్యాయంలో నార బట్టలు ధరించిన నరుడు, నార బట్టలు ధరించిన నరుడు అంటే యేసు ప్రభు అండి. ప్రకటన 1లో 12 నుంచి 16 వరకు యేసుక్రీస్తు యొక్క దర్శనం ఉంటుందన్నమాట. అదే ఇక్కడ కూడా దానియేలు చూస్తాడు. ఏదైతే దానియేలు చూశాడో యేసు ప్రభుని, విజన్ ఆఫ్ క్రైస్ట్, దాన్నే ప్రకటన గ్రంథంలో యోహాన్ చూస్తాడండి. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మాకు పరిశుద్ధ ఆత్మనిచ్చి ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి మా కృప దయచేయండి ప్రభా. మరలా మరలా చదివేటట్లుగా చదువుతున్నప్పుడు పరిశుద్ధ ఆత్మదేవ, ఎలాగైతే దానియేలుకి గాబ్రియేల్ దూతను పంపించి వివరణ ఇచ్చారో, మాకు మీరే మా హృదయంలో ఉండి వివరణ దయచేయండి. మా మనస్సు కూడా పైనున్న వాటిని వెతకడానికి కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీరు ఈ గ్రంథాలని మరలా మరలా చదవండి, ఒకేసారి చదవండి. దానియేలు గ్రంథంతో పాటు మక్కబీల గ్రంథం 1వ అధ్యాయం, అలాగే ప్రకటన గ్రంథం 13 చదివితే మరి ఈ సిరియా నుంచే అంత్యక్రీస్తు వస్తాడు అని రాయబడి ఉందన్నమాట. అంత్యక్రీస్తు ఎప్పుడు వస్తాడు అనేది ముఖ్యం కాదు, కానీ మనము యేసుప్రభు మేఘాల్లో వచ్చినప్పుడు ఆయనని కలుసుకోవాలి పరిశుద్ధమైన కన్యకగా. దాని మీద మనం ఫోకస్ చేద్దాం. God bless you. Have a blessed day.